Crab అంటే కేవలం బీచ్లో కనిపించే జీవి కాదు, సముద్రానికి న్యాచురల్ ప్రొటెక్టర్. వీటికి 10 కాళ్ళు ఉన్నప్పటికీ సైడ్కే నడుస్తాయి. దీని వలన వీటికి energy save, fast and safe. Crab శరీరాన్ని కప్పే బలమైన కవచాన్ని exoskeleton అంటారు. ఇది బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ల రక్షణ ఇస్తుంది. వీటి రక్తం నీలి రంగులో ఉంటుంది. Crab మోల్టింగ్ చేస్తుంది. పాత కవచాన్ని తీసేసి కొత్తది పెంచుకుంటుంది. అది కొన్ని రోజులు సాఫ్ట్గా ఉండి తర్వాత బలంగా మారుతుంది. Crab నోటితో కాదు, కాళ్లతో ఆహారం రుచి చూస్తుంది. టేస్ట్ రిసెప్టర్స్ వీటికి పాదాల్లో ఉంటాయి. నీటిలో వేల మీటర్ల దూరంలో ఉన్న ఆహారం వాసన కూడా తెలుసుకుంటుంది. Crab ఒక చేయి తెగిపోయినా కొన్నాళ్లకు కొత్తదిగా మళ్లీ పెంచుకుంటుంది. regeneration చాలా ఈజీ. Crab 360 degrees చూపు ఉన్న జంతువు. Wave language లో మాట్లాడుకుంటాయి. వేవ్స్ ను పైకి కిందకు కదిపి లొకేషన్, ఫుడ్ మరియు ప్రమాదం సిగ్నల్స్ ను అందిస్తాయి. కొన్ని crabs కి జంతువుల ఐక్యూ ఉంటుంది. షెల్స్ ను టూల్స్ లా వాడి ప్రాణాలను రక్షించుకుంటాయి. Crabs సముద్రాన్ని క్లీన్ చేస్తుంది. డెడ్ యానిమల్స్, వేస్ట్ మెటీరియల్స్ అన్ని తింటూ ఓషన్ ని శుభ్రంగా ఉంచుతాయి. Thank you. జై హింద్.